Shaukat Ali Khan sweaters అనేవి 100, 150 రూపాయల నుంచే మన దగ్గర స్టార్ట్ అయిపోతున్నాయి. మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఓజీ సినిమాలో తొడుక్కున్నటువంటి కార్గో స్వెటర్ కేవలం 400 రూపాయలు మాత్రమే, ఒక్కటే ఉంది. నువ్వు గాని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అయితే నేను చెప్పేటువంటి అడ్రస్ కి పరిగెత్తుకుంటా వచ్చేయ్. చాలట్లా మన యూత్ కి ఎన్ని ఆఫర్లు ఇచ్చినా చాలట్లా, ఇంకా వెరైటీస్ కోరుకుంటున్నారు, ఇంకా ఆఫర్స్ కోరుకుంటున్నారు. వాళ్ళందరి కోరిక తీర్చటం కోసమే నేను ఇప్పుడు ఉత్సాహంతో వచ్చేసాను. ఈ చలి పుట్టేటువంటి చలికాలంలో కేవలం 100, 150 నుంచి 400 లోపు అద్భుతమైనటువంటి స్వెటర్లు, హుడ్డీస్ మీకోసమే కుప్పలు కుప్పలుగా డిఫరెంట్ మోడల్స్ లో బ్రాండెడ్ ఐటమ్స్ ని, ఇంపోర్ట్ చేసుకున్నటువంటి ఐటమ్స్ ని మీకోసం ఇప్పుడు నేను తీసుకొని వచ్చాను. ఆడవారికి, మగవారికి, చిన్నపిల్లలకి, లేడీస్ కి, వాళ్ళకి వీళ్ళకి కాదు, ముసలి ముతక అందరికి కూడా అన్ని రకాల సైజులు, అన్ని రకాల బ్రాండ్లు, అన్ని రకాల ప్రైజెస్ తో మన దగ్గర ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తూ ఉన్నటువంటి ఐటమ్ మొత్తం కూడా సంవత్సరం పిల్లల నుంచి మొదలవుతుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 150 రూపీస్. గుంటూరు మొత్తం తిరిగినా గానీ ఇలాంటి ప్రైస్ మీకు ఎక్కడైనా దొరికిందంటే నా ఇల్లు రాసి ఇచ్చేస్తాను, కానీ నాకు ఇల్లు అన్నది లేదు, అద్దిల్లు కామెడీగా. 2 సంవత్సరాల నుంచి 4 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలకి యూనిసెక్స్ అన్నమాట. ఈ ప్రైస్ వచ్చేసి 180 రూపీస్. 5 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాల లోపు పిల్లలకి యూనిసెక్స్ ప్రైస్ వచ్చేసి 220 రూపీస్. 8 సంవత్సరాల నుంచి 12 సంవత్సరాల లోపు ఉన్నటువంటి వారికి ఇవి. ఈ ఐటమ్ వచ్చేసి 13 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల లోపు ఉన్నటువంటి వారికి యూనిసెక్స్. ఈ ఫ్యాబ్రిక్ చూశారు కదా, రసగుల్లా లాగుంది. ఇది వచ్చేసి 300 అనమాట. పిండి కొద్ది రొట్టె. గుంటూరు మొత్తం మీరు తిరగండి, ఎక్కడికి వెళ్ళినా గానీ ఇలాంటి మోడల్స్ ఉండవు, ఈ ప్రైజుల్లో ఉండవు. ఇక్కడ కనిపిస్తూ ఉన్నది ఏ మోడల్ అయినా గానీ 300 రూపాయలు అనమాట. మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకుంటే ఒక రూపాయి తగ్గేటువంటి అవకాశం కూడా ఉంది. బయట 500 నుండి 1000 రూపాయల దాకా అమ్మేటువంటి హుడీస్ మన దగ్గర కేవలం 250 రూపాయల నుంచే స్టార్టింగ్ అవుతూ ఉన్నాయి. చూశారు కదా, ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క అద్భుతం. ఇక్కడ నా సైజు వాళ్ళకు కూడా అద్భుతమైనటువంటి హుడీస్ ఉన్నాయి, స్వెటర్స్ ఉన్నాయి అతి తక్కువ ప్రైస్ లో. చూశారు కదా, నేను కూడా కొనుక్కొని తొడుక్కున్నాను. కేవలం 400 రూపాయల నుంచి మన దగ్గర రెయిన్ కోట్లు అనేవి మొదలవుతూ ఉన్నాయి. పుష్ప పుష్పరాజ్ నీ అబ్బా తగ్గేదేలే అని చెప్పి మన అల్లు అర్జున్ ఏవైతే లాంగ్ హుడీస్ బాగా తొడుక్కుంటూ ఉంటారు మనం చూస్తూ ఉంటాం, అవి కూడా మన దగ్గర 350 నుంచి స్టార్టింగ్ లో ఉన్నాయి. మీరు కూడా తొడుక్కొని స్టైల్ కొట్టుకోవాలంటే హ్యాపీగా మన దగ్గర వచ్చి తీసేసుకోవచ్చు.
టోపీ బాగుంది, ఎంత?
మన దగ్గర ఏ టోపీ అయినా కానీ కేవలం 50 రూపాయలు మాత్రమే. చూడండి, ఇక్కడ టోపీస్ లో ఎన్నో రకాలైనటువంటి డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడ కనిపించే ఐటమ్ ఏదైనా కానీ 50 రూపీస్ అనమాట. మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకొని మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. ఈ మోడల్స్ మాత్రమే కాకుండా ఇంకా రాబోయేటువంటి రోజుల్లో different different items, different different models అతి తక్కువ ధరకి మన గుంటూరులో ఉన్నటువంటి ప్రజలకు మనం అందించబోతూ ఉన్నాము. ఇప్పుడు దాకా కేవలం ఆన్లైన్ లో మాత్రమే సేల్ చేసినటువంటి మన రివైవ్ మ్యాన్ ఇప్పుడు మన గుంటూరు ప్రజల శ్రేయస్సు కోరుతూ ఆఫ్లైన్ లో కూడా వచ్చేసింది. షాప్ అడ్రస్ వచ్చేసి మన పాత గుంటూరు యాదవ్ హై స్కూల్ వెళ్ళేటువంటి రోడ్ లో పెరల్ స్కూల్ ఆపోజిట్ ఎదురుగా, అదే విధంగా చిన్న యాదవ్ స్కూల్ పక్కనే. టైమింగ్స్ వచ్చేసి ఉదయం 10 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు మన షాప్ అనేది ప్రతిరోజు కూడా తెరవటం అన్నది జరుగుతుంది. ఒకవేళ మీరు కూడా మీ వ్యాపారానికి సంబంధించినటువంటి ఇటువంటి బిజినెస్ ప్రమోషన్ వీడియోస్ ని అతి తక్కువ ధరకే నా ద్వారా వీడియోస్ తీపించుకొని మీరు ఎక్కడికో వెళ్ళిపోవాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్నటువంటి 8639932935 అనేటువంటి నెంబర్ కి నాన్ స్టాప్ గా ఫోన్ కాల్స్ చేయండి. నామ్ యాద్ హై నా? Revive man.